ప్రభు రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో మరి ఒక పర్యాయము చేరువచ్చిన ప్రతి ఒక్కరికి శుభాలు వందనాలు తెలియజేస్తున్నాం. 2 వారాల క్రితం మా పాస్టర్ గారు పిల్లల్ని తీసుకుని వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళారు, జస్ట్ ఒక పూట చూడటానికి. అక్కడ మా పెద్ద అమ్మాయి తొండం చూశాడు. తొండం చూశాక వచ్చేటప్పుడు వాళ్ళ అమ్మని అడిగాడంట, అంటే Sunday స్కూల్లో పాటలు వింటారు కనుక, అమ్మ తొండము కూడా దేవుడే చేశాడా? ఆ తొండము కూడా దేవుడే చేశాడు. మరి తొండంటే నాకు ఇష్టం లేదు. మరి నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా తొండం దేవుడే చేశాడురా. వీడు సైలెంట్ అయిపోయాడు. లోపల స్ట్రగుల్ ఉండొచ్చు, దేవుడు ఎందుకలా చేశాడు అని అడిగి ఊరుకున్నాడు. మరి దేవుడు ఎందుకలా చేశాడు, నాకు నచ్చని ఎందుకు చేశాడు? వాళ్ళ అమ్మ ఏం ఆన్సర్ చెప్పిందో నాకు తెలియదు, కానీ దేవుడు నాకు నచ్చని కూడా చేస్తాడు, నాకు నచ్చని సృష్టి కూడా దేవుడే చేయొచ్చు. అంత మాత్రమే కాదు, నాకు నచ్చని దాన్ని దేవుడు చేశాడు అనేటువంటి నా హృదయానికి వీలుగా లేనటువంటి, నాకు సానుకూలంగా లేని దాన్ని దేవుని పేరట అంగీకరించడం అనేది నేర్చుకునేటువంటి తత్వం, సమయము, ఆ వయసు. నాకు ఇది వద్దు, నాకు ఇది కాదు, నాకు ఈ బట్టలే కావాలి అని ముంకు పట్టుబట్టి కూర్చునేటువంటి వయసు కూడా అదే. ఆ చిత్తాన్ని విరవబడకపోతే, ఆ హృదయము విరవబడకపోతే అట్లాగే ఉండిపోతుంది. తొండను దేవుడు చేసినాడు, నాకు నచ్చినా నచ్చకపోయినా అంగీకరించాలి అనేటువంటిదైనా, లేకపోతే తొండ అంటే నాకు అసహ్యం కనుక తొండ నా చుట్టూ లేకుండా చేసుకోవాలి అనేదైనా, ఒక వ్యక్తి యొక్క హృదయము ఏ విధంగా ఉన్నది అనే దాన్ని బట్టి అది ఆధారపడి ఉంటుంది.
చదవబడినటువంటి లేఖన భాగము మత్తయి సువార్త 11వ అధ్యాయం 20వ వచనం నుండి 12వ అధ్యాయము 8వ వచనం వరకు ఈ విషయాన్ని చాలా స్పష్టంగా బోధించబడింది. మొదటగా 11వ అధ్యాయము 20వ వచనం నుండి 24వ వచనం వరకు చూస్తే యేసుక్రీస్తు వారు చాలా విస్తారమైనటువంటి అద్భుతాలు, 20వ వచనం, పిమ్మట ఆయన ఏ ఏ పట్టణములలో విస్తారమైన అద్భుతాలు చేసినాడో వాళ్ళు ఆయన ఎదురు చూసినటువంటి స్పందన రాలే, వారు మారు మనసు పొందలే. కాబట్టి ఆయన గద్దించినట్లుగా మనము చూస్తాం. ఆయన చేసిన కార్యాలు వాటిని ఎట్లా తీసుకోవాలో వాళ్ళకి అర్థం కాలేదు. ఆయన ఎందుకు చేశాడు, ఎందుకు గద్దిస్తున్నాడు అంటే ఆయన ఎందుకు చేశాడో ఆ యొక్క ఉద్దేశము నెరవేర్చబడట్లే. సో కాబట్టి వారు మారు మనసు పొందాలని ఆయన చేస్తే వాళ్ళు ఆయన యొక్క కార్యాలను తద్వారా ఆయనను అర్థం చేసుకోవడంలో ఫెయిల్ అయ్యారు, ఆయన తీసుకోవడంలో ఫెయిల్ అయ్యారు. కాబట్టి ఆయన చెప్పాడు, మీ మధ్య చేయబడిన అద్భుతాలు కొరాజిన, బేత్సయిదా, తూరు సీదోను పట్టణాలు, అంటే అవి అన్యజనుల ప్రాంతాలు, అక్కడ చేయబడితే వారు మారు మనసు పొందుంటారు. పూర్వమే గోనె పట్ట కట్టుకుని బూడిద వేసుకుని మారు మనసు పొంది, కానీ వాళ్ళకి అవకాశం ఇవ్వబడలేదు. మీకు ప్లెంటీ ఆఫ్ ఆపర్చునిటీస్, మీకు చాలా ఎక్కువ అవకాశాలు ఇవ్వబడ్డాయి ఆయన కార్యాన్ని చూడడానికి, ఆయన కార్యాన్ని రుచి చూడడానికి, ఆయన కార్యాన్ని అనుభవించడానికి మీకు అవకాశం వచ్చింది. కానీ ఆయన ఇంకా అంగీకరించలేదు మీరు. నేను అదేవిధంగా కపెర్నహూము అనేటువంటి పట్టణం, అది కూడా అట్లాగే సొదొమలో చేయబడితే ఆ అద్భుతాలు కపెర్నహూములో చేయబడినవి, వాళ్ళు మారు మనసు పొంది ఉందురు, వారు నిలిచి ఉందురు. కానీ అట్లా జరగలే. కాబట్టి ఒకనొక దినం వస్తుంది, విమర్శన దినమందు సొదొమ పట్టణస్తుల కంటే మీ గతి చాలా దారుణంగా ఉంటుంది. వాళ్ళే కొంచెం అమ్మయ్య పర్లేదు అన్నట్టు ఉంటుంది అనమాట. మీతో పోల్చుకుంటే అంత కఠినమైన శిక్ష మీరు అనుభవిస్తారు. ఎందుకు? మీరు ఆయన కార్యములను ఆయన్ను స్వీకరించడంలో ఫెయిల్ అయ్యారు. సో కాబట్టి చాలా అవకాశాలు మనకు ఉన్నాయి కాబట్టి, చాలా గొప్ప గొప్ప విధానాల్లో మనం ఉన్నాం కాబట్టి పర్లేదు అనేది విషయం కాదు.
ఆయన తెలుసుకోవడంలో వాళ్ళు ఫెయిల్ అయ్యారు. 12వ అధ్యాయంలో మనం చూస్తే యేసుక్రీస్తు ఆయన శిష్యులు పొలంలో వెళ్తున్నప్పుడు వాళ్ళు వెన్నులు త్రుంచుకుని తింటూ ఉన్నారు. అప్పుడు పరిసయ్యులు ఆయన్ని ప్రశ్న అడుగుతున్నారన్నమాట, ఎందుకు విశ్రాంతి దినమున నీ శిష్యులు ఎట్లాంటి పని చేస్తున్నారు? అప్పుడు యేసుక్రీస్తు చెప్పాడు, దావీదు అతనితో ఉన్నవారు కూడా దేవాలయంలో ప్రవేశించి యాజకులు తప్ప ఎవరో కూడా తిన్నటువంటి సముఖము రొట్టెలు బల్ల తిన్నారు కదా, మరి అది కూడా విశ్రాంతి దినాన్ని తిన్నారు కదా, కానీ దేవుడు వాడిని నిర్దోషులుగానే చూశాడు. మరి మీరేంటి, మీరు Bible చదవలేదా? దేవాలయం కంటే గొప్పవాడిని ఇక్కడ ఉన్నాను నేను, విశ్రాంతి దినం కంటే గొప్పవాడిని, విశ్రాంతి దినానికి ప్రభువుని ఇక్కడ ఉన్నాను, అని మీరు నన్ను తీసుకోవట్లేదు, మీరు నన్ను అర్థం చేసుకోవట్లేదని ఆయన ఎద్దేవా వేశాడు. నేను చదువుతాను చూడండి, 5వ వచనం. మరియు యాజకులు విశ్రాంతి దినమున దేవాలయంలో విశ్రాంతి దినమును ఉల్లంఘించి నిర్దోషులై ఉన్నారని మీరు ధర్మశాస్త్రమందు చదవలేదా? దేవాలయం కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడని మీతో చెప్తున్నాను. మరియు కనికరం నేను కోరుచున్నాను కానీ బలిని నేను కోరను అను వాక్య భావము మీకు తెలిసి ఉంటే నిర్దోషులను దోషులని తీర్పు తీర్చకపోదురు. ఎప్పుడు తీరుస్తూ ఉన్నారు? ఇప్పుడు తీరుస్తూ ఉన్నారు. కాగా మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడు. ఏం చెప్తా ఉన్నాడు? నేను దేవాలయం కంటే పెద్ద, విశ్రాంతి దినానికి యజమాని. కానీ మీరేమంటారు? ఎందుకు తింటున్నారు మీరు వెలుగులు అంటే ఏం చెప్తాం? మీకు అర్థం కాలే, మీరు స్వీకరించట్లే. గొప్ప గొప్ప పట్టణాలు ఈ ప్రపంచంలో అన్ని విషయాల్లోనూ గొప్పగా ఉన్నటువంటి పట్టణాలకు లేని భాగ్యాన్ని ఈ యూదుల యొక్క చిన్ని చిన్ని పట్టణాలు అనుభవించినా వాళ్ళు తగినటువంటి రెస్పాన్స్ రాలే. ఇటు పరిసయ్యులు లోకంలో చాలా గొప్ప జ్ఞానులు ఉన్నా దేవుని వాక్యాన్ని బట్టి వాళ్ళు గొప్ప అయ్యారు. కానీ వాళ్ళు సరిగ్గా అర్థం చేసుకోకపోవడం వల్ల యేసుక్రీస్తు వారిని, ఆయన కార్యాన్ని అర్థం చేసుకోలేకపోయారు. మరి ఎవరు అర్థం చేసుకుంటారు? ఆ మధ్య భాగం చూడండి, 11వ అధ్యాయము 25వ వచనం నుండి 30వ వచనం వరకు. ఆ సమయమున యేసు చెప్పినది ఏమనగా, తండ్రి, ఆకాశమునకును భూమికి నీ ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకు నీ సంగతులు మరుగు చేసి పసిబాలురకు బయలుపరిచినావని నిన్ను స్తుతించుచున్నాను. అవును తండ్రి, ఇలాగు చేయుట నీ దృష్టికి అనుకూలమాయెను.
సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది. తండ్రిగాక ఎవడును కుమారుని ఎరుగడు, కుమారుడు కాకను కుమారుడు ఎవరికి ఆయన బయలుపరచను ఉద్దేశించును వాడు కాకను మరి ఎవడును తండ్రిని ఎరగడు. ప్రయాసపడి భారం మోసుకునుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేతును. నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకోండి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నది. యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడు? నేను తప్ప ఎవరు కూడా దేవుని బయలుపరచలేరు. నేను అంత గొప్పను. నేను విశ్రాంతినిస్తాను, నేను సబ్బాతునిస్తాను. సబ్బాతుకి హెడ్ నేను. నేను ఆ విశ్రాంతిని ఎలా అనుభవించాలో మీకు నేర్పిస్తాను. ఎవరికి నేర్పిస్తాడు? భారము మోసుకొనుచున్న ఎవరికైనా, అంటే పసిబాలురు ఎవరికైనా. అది అక్కడ దేవుడు ప్రత్యక్షపరుస్తున్నాడు తన జ్ఞానం. దేవుడు తన విశ్రాంతిని రివీల్ చేస్తున్నాడు. మన సొంత జ్ఞానంతో ఆయన యొక్క విధానాన్ని అర్థం చేసుకోలేము. ఆయన ఎవరో గ్రాస్ప్ చేయలేము, ఆయన ఎవరో మనం నేర్చుకోలేము. దేవుడు తను తాను బయలుపరుచుకుంటూ ఉన్నప్పుడు స్వీకరించేటువంటి తత్వం కలిగిన వారు సొంత ప్రయత్నాలతో యేసుక్రీస్తు వారిని ఎరగలేము. సో ఈ మూడు ప్యాసేజ్ని మనం ఒక దగ్గర పెడితే మనకు అర్థమవుతుంది ఏంటంటే, దేవుడు చేసే కార్యాలు, దేవుని యొక్క లేఖనాలు ఇవి విరివిగా మనకి ఇవ్వబడినప్పటికీ, ఇవి విరివిగా ఆ అనుభవాలు, అనుభూతులు, జ్ఞానము మనము అందులో దొర్లుతూ ఉన్నప్పటికీ, మనము యేసుక్రీస్తు వారు ఎదురు చూసినట్లుగా దీనత్వంతో పసిబాలులాగా ఆయన అనుగ్రహించేటువంటి ప్రత్యక్షత దగ్గరికి వస్తే తప్ప వేరే విధంగా ఆయన గొప్పతనాన్ని, ఆయన కార్యాన్ని, ఆయన లేఖనాన్ని నేర్చుకోలేము. పరిసయ్యుల జ్ఞానంలో చాలా గొప్పలు, కానీ యేసుక్రీస్తు ఏమన్నాడు? 3వ వచనం చివరిలో 12వ అధ్యాయము, దావీదు చేసిన దాని గురించి మీరు చదువలేదా? 5వ వచనం చివరిలో మీరు ధర్మశాస్త్రమందు చదువలేదా? 7వ వచనం చివరిలో వాక్య భాగము మీకు తెలిసి ఉంటే, అంటే తెలియదు. ఇది ఎంత వాక్యం తెలిసిన వాళ్ళని ఈ 8 వచనాల్లో 3 సార్లు చెప్తున్నాడు, మీరు చదవలేదా? మీరు చదవలేదా? మీకు తెలియదా? వాక్యం కోసం చెప్తున్నాడు.
సో కాబట్టి ఈ వాక్యము ఏం చెప్తుందో, ఆ వాక్యంలో ఉన్న యేసు స్వామిని మనం గ్రహించాలి అంటే మనం సొంతంగా చదివేసి సొంత జ్ఞానం చేత, లోకానుసారమైన జ్ఞానం చేత ఆయన గ్రహించగలమంటే సముద్రం దగ్గర నిలబడి సముద్రంలో ఎన్ని లీటర్లు ఉన్నాయో ఒక చిన్న పాత్ర పట్టుకుని కొలిసిడానికి ప్రయత్నం చేసేటువంటి బుద్ధిహీనుల్లా ఉంటాం. అవును, ఆయన తను తాను ప్రత్యక్షపరుచుకుంటాడు. లేఖన జ్ఞానం సరిపోదు. దేవుడు మన మధ్య కార్యాలు చేస్తుంటాడు. తూరు సీదోను ప్రాంతాల్లో ఆయన చేయకపోయినా కొరాజన బేత్సైదా ప్రాంతాల్లో ఆయన చేశాడు. సొదొమలో ఆయన చేయకపోయినా కపెర్నహూములో ఆయన చేశాడు. ఆయన చేయలేదని చెప్పట్లే, కానీ చేయబడిన కార్యాల ద్వారా యేసుక్రీస్తు వారిని అంగీకరించాలి అంటే, చేయబడిన కార్యాన్ని అర్థం చేసుకుని మారు మనసు పొందాలి అంటే కావాల్సింది ఏంటంటే దీనత్వం. సొంత విధానాల్లో ప్రభువుకు స్పందించలేము, దేవుని గురించి తెలుసుకోలేము, యేసుక్రీస్తు విలువ మనకి అర్థం కాదు. విమర్శ దినమందు తీర్పులో భయంకరమైనటువంటి సమస్యలో ఇరుక్కోకుండా ఉండాలి అంటే యేసుక్రీస్తు వారు ఇచ్చేటువంటి ఆ ప్రత్యక్షత దగ్గర చిన్న బిడ్డల్లాగా దీనత్వంతో మనము అంగీకరించాలి. ఆయన దగ్గరికి రావాలి. మీరు వచ్చి నా దగ్గర నేర్చుకోండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. మీరు నేర్చుకోండి, మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకుద్ది. మీ ప్రాణాలకి ఈ యొక్క ఏంటంటే సబ్బాతు అనుగ్రహించబడుతుంది అనేటువంటి విషయాన్ని Bible గ్రంథం చాలా స్పష్టంగా బోధిస్తుంది. ఆయన చాలా గొప్పవాడు, ఆయన దేవాలయం కంటే గొప్పవాడు, ఆయన విశ్రాంతి దినానికి ప్రభు, ఆయన మాత్రమే తండ్రి అయిన దేవుణ్ణి ప్రత్యక్షపరచగలిగినటువంటి వాడు. ఆయన మాత్రమే దేవుడు అనుగ్రహించేటువంటి ఆ సబ్బాతును, విశ్రాంతిని నిలిచి ఉండునట్లుగా చేసి ఆ విశ్రాంతిలోనికి మనల్ని ప్రవేశపెట్టగలిగిన వాడు. ఆయన మాత్రమే విమర్శ దినమందు మనము నీతిమంతులుగా తీర్చబడి పరలోక రాజ్యానికి వెళ్ళడానికి చేయగలిగిన సత్తా ఉన్నవాడు ఆయన ఒకడే. అటు మారు మనసు అనుభవం దగ్గరికి మనిషి రావడానికి ఇబ్బంది పడుతున్నాడు. ఆయన్ను ఆయనగా ఎరగడానికి, ఆయన తొండలు కూడా చేస్తాడు అనేటువంటి సత్యాన్ని ఆకలింపు చేసుకోవడానికి ఇష్టపడట్లే. నాకు తెలిసిన దేవుడు తొండలు చేయడు, నాకు తెలిసిన దేవుడు అదిగో పలానా అసహ్యమైనది నాకు నచ్చని, నాకు అసహ్యంగా ఉన్నదాన్ని ఆయన చేయడు. అట్లాగే మన చుట్టూ కంచెలు కట్టుకుంటూ హృదయం చుట్టూ సౌకర్యవంతమైనటువంటి అబద్ధాన్ని మనం తయారు చేసుకుని ఆ కంఫర్ట్ జోన్స్లో బతికేస్తూ ఉన్నాం.
అది కుదరదు. కొన్నిసార్లు ఈ సౌకర్యవంతమైన అబద్ధ జీవితము మనల్ని ఏం చేస్తుందంటే చాలా హెచ్చిస్తుంది. ఆయన చెప్తాడు 23వ వచనంలో, కపెర్నహూమా ఆకాశం మట్టుకు హెచ్చింపబడదువా? వాళ్ళు ఈ అద్భుతాలన్నీ అనుభవించి, స్వస్థతలు అనుభవించి చాలా ఉన్నతంగా ఎదిగిపోయారు. కానీ దేవుడు చెప్తున్నాడు, నేనేం చేస్తాను, పాతాళము వరకు దిగిపోయాను. ఆయన నైన్గా ఎదగకుండా ఆయన కార్యాల ద్వారా, ఇంకో ద్వారా, ఇంకో ద్వారా, నీ సొంత జ్ఞానం ద్వారా చాలా ఎదగొచ్చు. ఈ ప్రపంచంలో మంచి పలుకుబడి సంపాదించవచ్చు, డబ్బులు దశకొని నీ దగ్గర ఉండొచ్చు, ఇంకోటి ఇంకోటి ఏదైనా చేయొచ్చు. కానీ విమర్శ దినం వచ్చేసరికి పాతాళము మట్టుకు మెల్లొచ్చేస్తాడు దేవుడు. కావలసింది నువ్వు ఎంత మట్టుకు హెచ్చింపబడతావు అనేది కాదు, ఎంతగా ఆయన్ని ఎరుగుతావు, ఎంతగా యేసుక్రీస్తు వారి యొక్క అవగాహనలో పెంపారుతావు, ఎంతగా ఆయన నీ జీవితంలో చేసే కార్యాలు, నీ చుట్టూ చేసే కార్యాలు చూసి నీవు ఆయనకు లోబడతావు, మారు మనసు అనుభవంలోకి వస్తావు, ఆయన కాడిని మొయ్యలో నేర్చుకుంటావు, ఎంతగా ఆయన విశ్రాంతిని నీవు అనుభవిస్తావు అనేది అసలైనటువంటి విషయం. చాలా మంది మాకు ఇన్ని అనుభూతులు ఉన్నాయి, ఇంత భాగ్యం ఉంది, ఎక్కడా జరగనంత గొప్ప విషయాలు ఉన్నాయి అని అనుకుంటారు. ఇస్కరియోతు యూదా కూడా ఈ ప్రపంచంలో గొప్ప బోధకుడని యేసుక్రీస్తు బోధ విన్నాడు. ఏం చేశాడు? ఆయన అప్పగించేసాడు. ఈ ప్రపంచంలోనే అద్భుతమైన ప్రసంగికుడైనటువంటి Paul యొక్క ప్రసంగాన్ని అనేక మంది విన్నారు, కొంతమంది మారారు, కొంతమంది మారలేదు. Peter యొక్క ప్రసంగాన్ని కొంతమంది విన్నారు, కొంతమంది మారలేదు. అంటే మాకు చాలా గొప్ప సందేశాలు మేము వింటూ ఉన్నాము, మా చర్చ చాలా గొప్పది, లేకపోతే మా దగ్గర గ్రంథం చాలా గొప్పది, నాకున్న Bible జ్ఞానం చాలా గొప్పది, మీకు ఎన్ని ఉన్నా, ఎన్ని ఎక్స్పీరియన్స్ ఉన్నా, దేవుడు ఎన్ని చేసినా ఆ హ్యూమిలిటీ అనేది, ఆ దీనత్వం అనేది లేకపోతే శూన్యం. యేసుక్రీస్తు వారిని ఎరగడానికి అదొకటే మార్గం, అదొకటే వే. మత్తయి సువార్తలోనే 5వ అధ్యాయంలో మనం చూస్తాం. 5వ అధ్యాయం 2వ వచనంలో చూడండి, అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలా బోధింపసాగాను, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారి. సో కాబట్టి ఆత్మలో దీనత్వం, ఆ పావర్టీ, ఆత్మలో పేదరికం, ఆ హ్యూమిలిటీ అనేది లేకపోతే పరలోక రాజ్యం అంచుల దగ్గర కూడా మనం వెళ్ళలేము. అంటే ఆ దీనత్వం ఉండాలి. దీనులు కాని వారు ప్రభువుని ఎరగలేరు, ప్రభు రాజ్యం దగ్గరికి రాలేరు.
ఆ రాజ్యాన్ని చూసి ఇదిగో మా ఇంటి పక్కనే దేవుని రాజ్యం ఉంది, మా ఇంటి పక్కనే చాలా ఇది అనొచ్చు, కానీ అందులోకి వెళ్ళాం కదా. మన ఇంటి పక్కన 10 అంతస్తుల బిల్డింగ్ ఉంది, చాలా డబ్బు ఉన్న వాళ్ళు, కలెక్టర్ గారు అందులో జీవిస్తున్నారు, చాలా గొప్పది. మనం ఎక్కడికి వెళ్ళినా చెప్తాం, మా ఇల్లు పక్కన కలెక్టర్ గారి ఇల్లు, అక్కడ గుమ్మగుమ్మలు, అక్కడ కలెక్టర్ గారి కారు, అది నువ్వు ఎన్ని చెప్పుకున్నా కారు ఎప్పుడు ఎక్కలేదు కదా, ఆ గుమ్మగుమ్మలు ఎప్పుడు నీ కడుపులోకి వెళ్ళలేదు కదా. అట్లాగే చెప్పుకుంటాం, దేవుడు ఎలా చేశాడు, ఈ గ్రంథంలో మాకు ఎంత తెలుసు, క్విజ్లో ఎన్ని ప్రైజులు, మేము ఎంత అంత అన్ని చెప్పుకుంటాం. కానీ ఎందుకు నీ అనుభవంలోనికి రానప్పుడు సుఖంలే. ఎవరైతే దీనులు అవుతారో వాళ్ళు ఆ బల్ల దగ్గర కూర్చోగలుగుతారు, ఎవరైతే దీనులో వాళ్ళు ఆ కారు ఎక్కగలుగుతారు, ఎవరైతే దీనులో ఆ బిల్డింగ్ వాళ్ళదవుతుంది, ఆ పరలోక రాజ్యము వారిది. ఎవరైతే దీనులో పరలోక రాజ్యము మాది అని చెప్పుకోగలుగుతారు. అంతే తప్ప పరలోక రాజ్యం మా ఇంటి పక్కనే ఉంది, పరలోక రాజ్యంలో ఎలా ఉంటుంది వాసన, పరలోక రాజ్యంలో ఎలా ఉంటాయి కారు, అయ్యేముండదు. దీనత్వంతో ఉండాలి. అంటే ఏంటి? ప్రభువా నేను దీనుడు, నేను అయిపో. నా చిన్నప్పుడు ఒక సేవకుడు చాలా చక్కగా చెప్పాడు దీన్ని. ఏమన్నాడంటే, ఆత్మ విషయమే దీనులైన వారు ధన్యులు అంటే ఏంటి? మా చిన్నప్పుడు ఈ మధ్యకాలంలో నేను ఎక్కడ అడుక్కున్న వాళ్ళు ఎక్కువ చూడలేదు, కానీ అప్పుడు కుష్ఠ రోగులు ఎట్లాంటి వాళ్ళు శుక్రవారాలు అడుక్కోవడానికి వచ్చేవారు, బుధవారాలు ఒక రకమైన వాళ్ళు అడుక్కోవడానికి వచ్చేవారు. వాళ్ళు ఏం చేస్తారు, నెలకి 3 సార్లు వచ్చేవారు కుష్ఠరోగులు, విముక్తి వాళ్ళు. వాళ్ళు పాట పాడుకుంటూ వస్తే ఉపవాసం ఉన్న బియ్యం అంతా కూడా క్రైస్తవులు అందరూ ఇచ్చేవారు, డబ్బులు ఇచ్చేవారు, ఇవన్నీ చేసేవారు. వాళ్ళు ఏం చెప్తున్నారు? ఈ వారం వచ్చాను, నేను నీ మీద ఆధారపడ్డాను, నువ్వు ఇచ్చే బియ్యం మీద ఆధారపడ్డాను. ఇంకో 2 వారాల తర్వాత మళ్ళీ వస్తారు. ఏం చెప్తారు? పోయిన వారం మీరు ఇచ్చారు, మళ్ళీ నేను నీ మీద ఆధారపడ్డాను, మళ్ళీ ఇంకో 2 వారాల తర్వాత కూడా మీ మీద ఆధారపడతాను. అది blessed are the poor in the spirit. అంటే మనము ప్రభు దగ్గరికి ఎప్పుడు వచ్చినా ప్రభువా నువ్వు నింపితే తప్ప ఏమి లేదు, నీవు ఇవ్వకపోతే నేను బ్రతకడానికి లేదు, నేను ఏమీ లేను. ఆ దీనత్వం ఉండాలంత. ప్రభువా సరే ఈ వాక్యాలు ఎట్లా ఉన్నాయి మన ఇద్దరు డిస్కస్ చేద్దారా అంటే కుదరదు. ఆయన దగ్గర మనం ఏమీ లేని వారు. ఆ దీనత్వాన్ని మనం కలిగి ఉండాలి. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయంలో చూడండి, నేను చదువుతున్న ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయంలో Paul గారు తన సాక్ష్యాన్ని తెలియజేస్తూ క్రైస్తవత్వంలో కావలసినటువంటి అసలు సత్యాన్ని మనకు చెప్తున్నాడు. ఏమన్నాడు చూడండి, నేను 9వ వచనం చదువుతున్నాను.
8 నుంచి, నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తం. 9వ వచనం, క్రీస్తును సంపాదించుకొని దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగపడు నిమిత్తము. 10వ వచనం, ఏ విధము చేతనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలుగవలెనని ఆయన మరణ విషయంలో సమానుభావము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము. ఏం చెప్తా ఉన్నాడు ఈయన? శ్రేష్టమైనటువంటి యేసుక్రీస్తును గూర్చిన జ్ఞానం నాకు కావాలి. యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థాన బలాన్ని నేను అనుభవించాలి. ఆ పునరుత్థానపు ఎక్స్పీరియన్స్ లోనికి నేను వెళ్ళాలి. నీతి గలవాడనై ఆయనలో నేను అగుపించాలి. ఇవి ఆయనకు కావాలి. ఇంకో మాటలు చెప్పాలంటే యేసుక్రీస్తు వారిని సంపూర్తిగా ఎరగాలి అనేది ఆయన్ని తెలుసుకోవాలి. కానీ ఆయన ఏం చేస్తున్నాడు? మనం ముందు నుంచి చదివితే చూడండి, 5వ వచనం నుంచి, 8వ దినమున సున్నతి పొందితిని, Israel వంశపు వాడనై బెన్యామీను గోత్రంలో పుట్టి హెబ్రీయుల సంతానమైన హెబ్రీయుడనై ధర్మశాస్త్ర విషయము పరిసయ్యుడనై ఆసక్తి విషయము సంఘమును హింసించువాడనై ధర్మశాస్త్రం వలన నీతి విషయము అనింద్యుడనై ఉంటిని. అయినను ఏవేవి నాకు లాభకరమై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటున్నాను. వాటిని నష్టముగా ఎంచుకోకుండా నేను అసలు సిసలు అసలు వజ్రాన్ని, నేను ఎలాంటి పుట్టుక, నాది బ్యాక్గ్రౌండ్ ఇది, నా యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఇది అనేటువంటి విధానంతో ప్రభు దగ్గరకు వస్తే ఆయన ఎరగలేము. ఆయన ఎరగాలి అంటే ఇవి తగ్గడం కాదు, అవి జీరో అయిపోవాలి, అవి పెంటతో సమానంగా అయిపోవాలి. అలాగే ఆయన డిగ్రీ కాగితాలు చింపేయడం కాదు, అది కాదు దాని అర్థం. యేసుక్రీస్తు వారిని ఎరగడానికి, ఆయన పునరుత్థాన బలాన్ని ఎరగడానికి, ఆయన అంటే ఏంటో తెలుసుకోవడానికి, ఆయన దేవుని ఎదుట ఏంటి నీతిమంతుడిగా జీవించడానికి, నీతి గలవాడిని ఆయన ఎదుట అగుపడు నిమిత్తము ఇవి పెంటతో సమానంగా, వీటి యొక్క జోలి లేదు, వీటిని పట్టుకుని ఇవి నేర్చుకోవడానికి ప్రయత్నం చేయలేము. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఈ దినాన మనతో మాట్లాడుతున్నాడు. చాలాసార్లు దేవుని యొద్దకు మనం వచ్చినప్పుడు ఖాళీ చేతులతో రావట్లేదు, ఖాళీ హృదయాలతో రావట్లేదు. దేవుని కార్యాలను చూసినప్పుడు ఆ దీనత్వం కలిగినటువంటి హృదయంతో మనం చూడట్లేదు. ఆల్రెడీ మన చేతుల్లో వేరే నింపబడి ఉన్నాయి, మన హృదయాలు ఆల్రెడీ నిండిపోయి ఉన్నాయి. ఇంకేం నింపుతాడైనా? ఇంకేం నింపలేదు.
బెగ్గర్స్ 10 రూపాయలు ఎన్నో వేస్తే చిల్లర ఉందనుకోండి, కొన్ని మనము చిల్లర వేస్తాం. 10 రూపాయలు కాగితాలు ఉన్నాయనుకోండి, మనము 10 20 వేస్తాం. అందుకని వాళ్ళు ఏం చేస్తారు, ఉట్టి ఉట్టి బౌల్ అట్టుకుని మన దగ్గరికి రారు. అందులో ఎంతో కొంత ఆ జోబులో అయినా వేస్తారు. యేసుక్రీస్తు దగ్గరికి వచ్చినప్పుడు మనం ఏదో వేసి ఆయన ఊరించిన అలా కుదరదు. అది కంప్లీట్గా జీరో అయ్యి ఆయన దగ్గరికి రావాలి. అది దీనత్వం. కపెర్నహూము వీళ్ళందరూ ఎందుకు నేర్చుకోలేకపోయారు? పరిసయ్యులు ఎందుకు నేర్చుకోలేకపోయారు? పసిబాలురు మాత్రమే ఎందుకు నేర్చుకున్నారు? వాళ్ళు మాత్రమే ఎందుకు విశ్రాంతిని పొందారు? ఎందుకంటే ఆయన ఆయనగా స్వీకరించడానికి జీరో అయిపోయారు. ఆయన దగ్గరికి వచ్చారు. ఆయన దగ్గరికి రావాలి. ఆయన దగ్గరికి వచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడుగా ఆయన దగ్గర రావాలి. 66వ అధ్యాయం యెషయా గ్రంథం 66వ అధ్యాయంలో అందుకే ఆయన చెప్తూ అంటాడు చివరిలో చూడండి, చివరి అధ్యాయము 2వ వచనం అంటే, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. ఏంటంటే ఎవరైతే దీనత్వం కలిగి ఉంటారో వాళ్ళే దేవుడు ఎదురు చూసేటువంటి స్పందన వారి దగ్గర ఉంటుంది. మారు మనసు, కాడిని మోయుట. యేసుక్రీస్తు అనేది ఆయన ఏదైతే ఎదురు చూస్తున్నాడో అది వాళ్ళ దగ్గర ఉంటుంది. ఎవరి దగ్గర? దేవుడు ఎవరిని దృష్టిస్తున్నాడు? దేవుడు. ఈ యొక్క సాయంకాల సమయంలో మనల్ని మనం ప్రశ్నించుకుందాం, మనం ప్రభు దగ్గరికి ఎట్లా వస్తున్నాం? జీరో అయిపోయి నా దగ్గర ఏమీ లేదు ప్రభు, నాకేం రాదు, నాకు నేర్పించు అని వస్తున్నామా? లేకపోతే ఆల్రెడీ నింపబడి వేరే వేరే వాటి చేత నింపబడి తలలో పైకెత్తి ఆయన దగ్గరికి వస్తున్నామా? ఆలోచించుకుందాం. రండి, తల ఉంచుదాం, ప్రార్థన చేద్దాం. ప్రభు ఈ దినాన్ని నీతో నాతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఆయన ఎన్నో కార్యాలు చేస్తున్నాడు సంఘంలో, కుటుంబంలో, సమాజంలో. నీకు అర్థం కావట్లే. యేసుక్రీస్తు వారు ఎంత తెలుసు నీకు? నీ అనుభవంలో ఆయన చేసిన కార్యాలు అనుభవించవచ్చు, కానీ ఆయన అనుభవించలేము. ఆయన ఎదురు చూచే స్పందన, మారు మనసు, దీనత్వం నీ దగ్గర రావు. ప్రభు, ఖాళీ పాత్రగా నేను నీ దగ్గరికి రావడానికి నేను వేటిని గొప్పగా ఎంచుకుంటున్నానో వాటితో సమానం చేసుకోవడానికి, నిన్ను మాత్రం ఎరిగేటువంటి ఆ భారాన్ని కలిగి ఉండడానికి నాకు నేర్పించని అడుగుదాం. ప్రియ తండ్రి, ఈ రాత్రికాల సమయంలో మీరు మా ఎదుట ఉంచినటువంటి సందేశాన్ని బట్టి స్తోత్రాలు. గొప్ప గొప్ప పట్టణాలకి లేనటువంటి భాగ్యము ఈ యూదుల యొక్క చిన్న చిన్న పట్టణాలకు మీరు ఇచ్చారు. విస్తారమైన కార్యం చేసినారు. ఈ లోకంలో జ్ఞానులకు లేనటువంటి ధన్యత నీ లేఖనములను పరిసయ్యులకు అప్పగించారు. కానీ దీనత్వం లేకపోవడం వల్ల వాళ్ళన్నీ ఫెయిల్ అయిపోయారు, నిన్ను ఎరగలేకపోయారు. నీవు సశరీరుడుగా వారి దగ్గరకు వస్తే నువ్వెవరో గుర్తుపట్టలేకపోయారు ప్రభువా. విశ్రాంతి దినానికి ప్రభు అయినటువంటి నీ కుమారుణ్ణి విశ్రాంతి దినం కొరకు ప్రశ్నలు అడుగుతున్నారు. వారు ఎంత దిగజారిపోయారు ప్రభువా. మా ప్రభు, ఒకవేళ ఈ రోజున ఇవన్నీ చదువుతున్న మేము కూడా నువ్వెవరో అర్థం చేసుకోకుండా బ్రతికిస్తున్నామేమో. నీ గురించి చాలా విషయాలు చెప్పుకుంటూ, మాట్లాడుకుంటూ, ప్రార్థన చేస్తూ, వాక్యాలు చదివేసుకుంటూ నిజంగా నిన్ను నిన్నుగా అర్థం చేసుకోలేకపోతున్నామేమో. నువ్వు ఏమై ఉన్నావో, మాకు నచ్చని విషయాలు, నచ్చని విషయాలు ఏదైనా నిన్ను నిన్నుగా స్వీకరించడం నేర్చుకోవడానికి ఆ దీనత్వాన్ని మేము ఇన్కల్కేట్ చేసుకోవడానికి సహాయం చేయండి మా ప్రభువా. నీ బిడ్డలమైనటువంటి మేమందరం కూడా మీరు ఎదురు చూసేటువంటి ఆ అథెంటిక్ హ్యూమిలిటీని ఎక్సర్సైజ్ చేయడానికి మాకందరికీ నేర్పించండి. నేను చాలా విషయాలు ఈ లోకంలో గొప్పగా ఎంచబడినవి నీ దృష్టికి అసహ్యమైనప్పటికీ మేము వాటి యందు అతిశయిస్తున్నాం ప్రభువా. పెంటతో సమానంగా ఎంచాల్సిన విషయాలను మేము మెడలో వేలాడదీసి తిరుగుతున్నాం, గొప్పగా చెప్పుకుంటున్నాం, గర్విస్తున్నాం. మమ్మల్ని క్షమించండి. నీ దగ్గరికి ఎట్లా రావాలో అట్లా రావడానికి, నీ దగ్గర నుంచి పొందాల్సిన విశ్రాంతిని పొంది నీలో జీవించడానికి మాకందరికీ సహాయం చేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.